Dream of is yours. All I long for is
mega ఇంట్లో సందడి అంటే ఫ్యాన్స్ ఊరుకుంటారా? సెలబ్రేషన్స్ చేసుకోరు? అయితే మొన్నే మన చరణ్ కి ట్విన్స్ పుట్టారు. ఇక ఇప్పుడు అల్లు వారింట పెళ్లి సందడి మొదలైంది. ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ చిన్న కుమారుడు అల్లు శిరీష్ త్వరలోనే వివాహ బంధంలోకి అడుగు పెట్టబోతుండగా ఆ ఇల్లంతా ఆనందోత్సాహాలతో కలకలలాడుతుంది. శిరీష్ తన ప్రియురాలు నైనికా మెడలో మూడు ముళ్ళు వేసే ఈ వేడుకకు మార్చి ఆరున ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు వేగంగా కొనసాగుతున్నాయి. ఈ తేదీకి మరో ప్రత్యేకత కూడా ఉంది. ఎందుకంటే ఇదే రోజున గతంలో అల్లు అర్జున్ స్నేహారెడ్డి వివాహం కూడా జరిగింది.
Dream of is yours. All I long for is
అయితే శిరీష్ తన పెళ్లి డేట్ ని పిల్లలతో కలిసి రీల్ చేయడం సూపర్ గా ట్రెండ్ అయింది. ఇక ఇప్పటికే ఈ వివాహ వేడుకలకు సంబంధించిన ప్రీ వెడ్డింగ్ సంబరాలు విదేశాల్లో ఘనంగా జరిగాయి. దుబాయ్లో నిర్వహించిన ప్రత్యేక బ్యాచులర్ పార్టీ కుటుంబ సభ్యులకు మాత్రమే కాకుండా సన్నిహిత మిత్రులకు కూడా ఎంజాయ్ చేశారు. అల్లు అర్జున్, స్నేహ, పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు ఇలా అందరూ చాలా ఎంజాయ్ చేసి పిక్స్, రీల్స్ తో ఫ్యాన్స్ ని కూడా ట్రీట్ చేశారు. ఇక నెక్స్ట్ సాంప్రదాయబద్ధంగా నిర్వహించిన హల్దీ కార్యక్రమం వేడుకల్లో కనిపించిన చిరు కుటుంబం కూడా సందడి చేసింది.
Dream of is yours. All I long for is
ఇక పెళ్లి శుభలేఖల పంపిణీ కూడా ప్రారంభమైంది. మన తెలుగు సాంప్రదాయం ప్రకారం తొలి ఆహ్వాన పత్రికను కుటుంబంలో పెద్దవారికి అందించడం ఆనవాయితీ. అదేవిధంగా శిరీష్ తన మామయ్య మెగాస్టార్ చిరంజీవి ఇంకా అత్తయ్య సురేఖలకు మొదటి పత్రికను అందించి వారి ఆశీర్వాదం పొందారు. ఈ సందర్భానికి సంబంధించిన ఫోటో సోషల్ మీడియాలో షేర్ కావడంతో అభిమానుల దృష్టి వెంటనే దానిపై పడింది. అయితే ఆ ఫోటోలో చిరంజీవి భుజానికి సపోర్ట్ బ్యాగ్ ధరించి కనిపించడంతో అభిమానుల్లో ఆందోళన మొదలైంది. ఆయనకు గాయమైందా, ఇటీవల శస్త్రచికిత్స జరిగిందా అనే ప్రశ్నలు సోషల్ మీడియాలో చర్చకు దారితీశాయి. కుటుంబ సభ్యుల నుండి అధికారిక సమాచారం వెలువడకపోయినా అభిమానులు మాత్రం మెగాస్టార్ ఆరోగ్యం గురించి తెలుసుకోవాలని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
Dream of is yours. All I long for is
ఇదిలా ఉండగా శిరీష్ నైనికల ప్రేమకథ కూడా ఎంతో అందంగా ఉంటుంది. మెగా ఫ్యామిలీ వెడ్డింగ్ లోనే ఫస్ట్ టైం కలిసిన ఈ ఇద్దరు మెల్లగా ఫ్రెండ్స్ గా మారారు. ఆ వేడుకకు నటుడు నితిన్ వైఫ్ శాలినితో కలిసి నైనిక వచ్చింది. శాలిని స్నేహితురాలిగా నైనిక అక్కడికి రావడం వల్లే ఈ పరిచయం మొదలైంది. ఆ స్నేహం మరింత బలపడి ప్రేమగా మారింది. ఇటీవల ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో శిరీష్ ఈ విషయాన్ని ఎంతో ఆనందంగా పంచుకున్నారు. మా పరిచయం ఎలా మొదలైందని భవిష్యత్తులో మా పిల్లలు అడిగితే చెప్పేందుకు ఇది ఎంతో మధురమైన జ్ఞాపకం. నన్ను తమ గ్రూప్లో చేర్చుకున్న నైనిక స్నేహితులందరికీ thanks అని శిరీష్ చెప్పాడు.
Dream of is yours. All I long for is
అయితే పెళ్లి డేట్ మార్చ్ ఆరు సమీపిస్తుండగా అల్లు ఇంటి పండుగ వాతావరణం మరింత ఉత్సాహభరితంగా మారుతుంది. పెళ్లి సంబరాలు, ప్రీ వెడ్డింగ్ ఈవెంట్స్ ఇవన్నీ కలిసి ఈ వేడుకను ఒక పండుగలా మార్చనున్నాయి. ఒకప్పుడు అల్లు కుటుంబంలో చిన్న కొడుకుగా అభిమానులకు పరిచయమైన శిరీష్ ఇప్పుడు జీవితంలోని కొత్త అధ్యాయాన్ని ప్రారంభించబోతుండడం అభిమానుల్లో కూడా ఆనందాన్ని నింపుతుంది. మొత్తానికి ప్రేమతో మొదలైన ఈ ప్రయాణం ఇప్పుడు వివాహబంధంగా మారబోతుంది.